కార్పొరేట్ శక్తులకు అనుకూల బడ్జెట్ వ్యతిరేకిస్తూ సిపిఎం నిరసన. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన యాభై కోట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉంది అని, పేదలకు, సామాజిక తరగతులకు, రైతులకు వ్యతిరేకంగా బడ్జెట్ను నిరసిస్తూ నేడు సిపిఎం పరిగి ఏరియా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం వెంకటయ్య మాట్లాడడం జరిగింది. కార్యక్రమంలో సిపిఎం నాయకులు హబీబ్, సత్తయ్య, రఘురాం, శేఖర్, రాజేందర్, సాయి, వినోద్, నర్సింహులు, బాబు తదితరులు పాల్గొన్నారు.
రంగాలకు ఈరోజు కోత విధించి, అదే రకంగా సామాజిక రంగాలకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి దళితులకు కానీ, గిరిజనులకు కానీ, వెనుకబడిన కులాలకు కానీ ఎంత జనాభా ఉన్నదో అంత బడ్జెట్ కాకుండా కేవలము దళితులు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పదిహేడు శాతం ఉంటే నాలుగు శాతం మాత్రం బడ్జెట్ కేటాయించడం కానీ, గిరిజనులు ఏడు శాతం ఉంటే కేవలం రెండు శాతం మూడు శాతము బడ్జెట్ కేటాయించడం కానీ, అట్లనే విద్యారంగానికి సంబంధించి కేవలం నాలుగు శాతం కానీ, వైద్య రంగానికి సంబంధించి ఆ రకమైనటువంటి ఏ కేవలము కొద్ది మాత్రము కానీ ఈరోజు విద్యా రంగానికి సంబంధించి నలభై శాతం నిధులు కేటాయించవలసినటువంటి పరిస్థితులలో కేవలం నాలుగు శాతం మూడు శాతం అని కోతలు విధిస్తూ ఉపాధి హామీ చట్టానికి కేవలం అరవై ఐదు వేల కోట్లు ఈరోజు బడ్జెట్ కేటాయించారు. కాబట్టి గతంలో ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వంలో లక్ష కోట్ల బడ్జెట్ కేటాయించింది. కాబట్టి ఈరోజు అన్ని రంగాలు పేదలు ఏదైతే ఉపయోగించుకున్నా కానీ, సంక్షేమ పథకాలకు కానీ, ఈరోజు తెలంగాణకు ఏదైతే విభజన హామీలను అమలు చేయడంలో కానీ ఇదంతా కూడా పూర్తిగా బీజేపీ ప్రభుత్వం ఈరోజు వ్యతిరేకంగా ఉంది. కార్పొరేట్ శక్తులకు అంబానీ కానీ, అదాని కానీ, మిగతా కార్పొరేట్ శక్తులకంతా కూడా అనుకూలంగా ఈరోజు బడ్జెట్ కేటాయిస్తూ ఈ రకంగా పేదలకు అన్యాయం చేస్తుంది. అందుకొరకే ఏదైతే తెలంగాణకు రావాల్సినటువంటి బడ్జెట్ రాకుండా ఈరోజు బీజేపీ ఆ రకంగా వివక్ష చూపిస్తుంది. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ మాత్రము ఈరోజు ఆ యొక్క ఈ టీడీపీ కానీ జనసేనతోని ఎలా వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడైతే మాకు మద్దతు ఉపసంహరిస్తారని భయంతో ఆ రకంగా వాళ్లకు ఆ డబ్బులు కేటాయిస్తూ మన తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి అందుకొరకే తక్షణమే దీన్ని రివైజ్ చేస్తూ తక్షణమే బడ్జెట్ ఆ పేద వర్గానికి కానీ సంక్షేమ రంగానికి కానీ కేటాయించే విధంగా ఆ చర్యలు తీసుకోవాలి. లేకపోతే దేశవ్యాప్తంగా కూడా సిపిఎం కానీ మిగతా వచ్చే కలిసి వచ్చే సంఘాలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తారని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.